అమ్మాయిలు అజేయంగా 3-0తో జపాన్పై జయభేరి. రేపు జపాన్తో సెమీస్ పోరు. ఆసియా చాంపియన్స్ ట్రోఫీ హాకీ. మహిళా ఆసియా చాంపియన్స్ ట్రోఫీ హాకీ టోర్నమెంట్లో డిఫెండింగ్ చాంపియన్ భారత్ లీగ్లో ఎదురులేని ప్రదర్శనతో దూసుకెళ్తోంది. ఆదివారం జరిగిన ఆఖరి లీగ్ మ్యాచ్లో భారత్ మహిళా జట్టు 3-0తో జపాన్పై ఘన విజయం సాధించింది. భారత్ తరఫున నవనీత్ కౌర్ 37వ నిమిషం, దీపికా కుమారి 47వ నిమిషం, 48వ నిమిషం గోల్స్ చేశారు. ఆడిన మూడు గెలిచిన భారత్ 15 పాయింట్లతో అగ్రస్థానంలో నిలవగా, పారిస్ ఒలింపిక్స్ రన్నరప్, రజత పతక విజేత చైనా 12వ స్థానంలో నిలిచింది. జపాన్తో జరిగిన పోరులో తొలి క్వార్టర్ నుంచే భారత్ స్ట్రైకర్లు తమ దాడులకు పదునుపెట్టడంతో పాటు పెనాల్టీ కార్నర్ అవకాశాలు లభించాయి. 8వ నిమిషంలో దీపిక తొలి ప్రయత్నాన్ని ప్రత్యర్థి గోల్కీపర్ యుకుడో చాకచక్యంగా అడ్డుకుంది. మిడ్ఫీల్డర్లు కెప్టెన్ సలీమా టేటే, నేహా, శర్మిలాదేవిలు రెండో క్వార్టర్లో చక్కని సమన్వయంతో ఫార్వర్డ్ లైన్కు గోల్స్ అవకాశాలు సృష్టించారు. కానీ జపాన్ రక్షణ పంక్తి అడ్డుకోగలిగింది. దీంతో దీపిక రెండో ప్రయత్నం కూడా విఫలమైంది. ఎట్టకేలకు మూడో క్వార్టర్లో భారత్ ఖాతా తెరిచింది. Vice captain Navneet Kaur reverse shot కొట్టి ఫీల్డ్ గోల్ చేయడంతో భారత్ 1-0తో ఆధిక్యంలోకి వెళ్లింది. ఆఖరి క్వార్టర్ మొదలవగానే దీపిక చెలరేగింది. ప్రత్యర్థి రక్షణ శ్రేణిని ఛేదించుకుని గోల్ పోస్ట్ లక్ష్యంగా దాడులు చేసింది. ఈ క్రమంలో వరుస పెనాల్టీ కార్నర్లను దీపిక గోల్గా మలిచి భారత్ను గెలిచే స్థితిలో నిలిపింది. చివరి వరకూ ఇదే ఆధిక్యాన్ని కాపాడుకున్న భారత్ ప్రత్యర్థిని మాత్రం ఒక్క గోల్ కొట్టకుండా ఎక్కడికక్కడే కట్టడి చేసింది. చాంపియన్స్ ట్రోఫీలో దీపిక దూకుడుకు ప్రత్యర్థి డిఫెండర్లు చేతులెత్తేశారు. ఈ టోర్నీలోనే ఆమెది అసాధారణ ప్రదర్శన. నాకౌట్కు ముందే ఆమె 10 గోల్స్ సాధించింది. ఇందులో నాలుగు ఫీల్డ్ గోల్స్ కాగా, ఐదు పెనాల్టీ కార్నర్ గోల్స్ ఉన్నాయి. మరొకటి పెనాల్టీ స్ట్రోక్తో చేసింది. ఆదివారం జరిగిన ఇతర మ్యాచ్ల్లో మలేసియా 2-0తో థాయ్లాండ్పై, చైనా 1-0తో దక్షిణ కొరియాపై గెలుపొందాయి. భారత్ సెమీస్ ప్రత్యర్థి కూడా జపానే. మంగళవారం జరిగే సెమీఫైనల్లో అమ్మాయిల జట్టు నాలుగో స్థానంలో ఉన్న జపాన్తో తలపడుతుంది.